యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. చురుగ్గా ఉంటే గొప్ప భాగ్యమని దేవుని వాక్యం చూస్తున్నాం. అదేవిధంగా హెబ్రీ స్త్రీలు చురుకైన వారిని కూడా దేవుని వాక్యం చూస్తున్నాం. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనిషిలో చురుకుదనం లేకపోవటం అనేది ఒక అనారోగ్య సమస్య లేదా ఒక డిప్రెషన్, అంటే ఒక ఆందోళన, ఒక మానసిక ఆందోళన. ఇవి ఉండటం వల్ల కూడా మనిషి చురుగ్గా ఉండలేరు. అయితే దీనికి కారణం ఏమైందో ఒకసారి పరిశీలించుకోవాలి. అది ఆత్మీయంగా మరి దిగజారిన పరిస్థితులు ఆ విధంగా డిప్రెషన్స్ వస్తున్నాయా, లేకపోతే దేవుని యందు భయభక్తులు లేకపోవడం వల్ల అటువంటి డిప్రెషన్స్ గురవుతున్నారా, ఇవన్నీ కూడా ఒకసారి గమనించుకోవాలి. ఒకవేళ ఏదీ కాకుండా రొటీన్ డిప్రెషన్ అనేది ఎవరికి రాదు. దాని వెనకాల ఒక అంధకార శక్తులు, చీకటి శక్తుల ప్రభావం ఉంటుంది. ఎట్టి చీకటి శక్తుల ప్రభావం లేకుండా ఎవరికి డిప్రెషన్ రాదు. కొన్నిసార్లు కొంతమంది నోటి మాట ద్వారా మనుషులకి ఆందోళన కలుగుతుంది, మానసిక ఆందోళన, డిప్రెషన్ వస్తుంది. కాబట్టి మీరు అందరితో మాట్లాడటం కూడా మంచిది కాదు. మీరు బిలీవర్స్ అయితే బిలీవర్స్తోనే మీరు మాట్లాడండి. అనవసరంగా వ్యర్థంగా ఎవరితోనూ మాట్లాడకండి. వ్యర్థమైన సంభాషణ కూడా చేయవద్దు. ఈ డిప్రెషన్స్ వెనకాల మరి చాలా విషయాలు దాగి ఉన్నాయి. అవన్నీ ఇందులో చెప్పడానికి వీలు పడదు, కానీ కొంచెం మాత్రమే చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. డిప్రెషన్ అనేది ఒక చీకటి శక్తుల ప్రభావం అని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అది డిప్రెషన్ అని చీకటి శక్తుల ప్రభావం అని డాక్టర్ చెప్తే డాక్టర్ నమ్మరు కూడా. ఎందుకంటే ఒక అంధకార శక్తి పట్టి పీడిస్తున్నప్పుడు వాళ్ళలో ఉండేది ఒక డిప్రెషన్. తిననివ్వదు, తాగనివ్వు, చురుగ్గా ఉండనివ్వు. అది సాతాను చేసే పని. కాబట్టి దీనికి వ్యతిరేకంగా మరి చేయవలసింది ఒకటే, వారి గురించి ప్రార్థన చేయాలి, వాళ్ళ చేత ప్రార్థన చేయించాలి, వాక్యం కూడా వాళ్ళ చేత చదివించాలి. అప్పుడు వాళ్ళ చీకటి ఉంటే బయటికి వెళ్ళిపోతుంది. అదొకటే కాదు, అనారోగ్య సమస్య ఉంటుంది. ఎప్పుడైతే శరీరం బలహీనం అవుతుందో, ఎవరికైనా సరే శరీరం బలహీనమైనప్పుడు మానసికంగా కూడా వాళ్ళ మానసిక స్థితి మరి చాలా బలహీనంగా ఉంటుంది, పిరికివారుగా అయిపోతారు. అది కూడా ఒక కారణం అవుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, దేవుని స్తుతిస్తూ మహింపరుస్తూ ఘనపరుస్తూ ఉండాలి. దేవుని భక్తులతో మరి కూడి మరి స్తుతించాలి, మహింపరచాలి, దేవుని ఘనపరచాలి. అప్పుడు వాళ్ళు సంతోషం వస్తుంది. మరి అలా కాకుండా ఒంటరిగా ఉంటే కనుక సాతాను మరింత మీకు క్షోభ కలుగ చేస్తాడు, మరింత మరింత మిమ్మల్ని ఆలోచనలో పడేస్తూ ఉంటాడు, శోధిస్తూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు. ఆ విధంగా మీ బుర్ర వేడెక్కిపోతుంది. ఆ తర్వాత ఏం చేయాలో మీకు అర్థం కాదు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.